ఎస్పీ కృష్ణ చైతన్యను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? మాట్లాడామండి, సమాధానం చెప్పండి.
అదే సార్, మన హోమ్ మినిస్టర్ the Dasakantarao గారు సార్.
చూడండి, ఆర్డర్స్ ఇష్యూ చేసే ముందు మీరైనా ఒకసారి ఆలోచించాలి కదా. కారణం లేకుండా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ప్రజల్లో ఎలాంటి అలజడి వస్తుందో చూశారుగా. ఆర్డర్స్ వెంటనే క్యాన్సిల్ చేయండి.
అలాగే సార్.
బామర్దే, ఓ పని చేస్తావా?
ఏంటి బాయ్యా? ఏంటది?
రేపు పొద్దుగాల ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్టేసి ఆ ట్రాన్స్ఫర్కి మనకి ఎలాంటి సంబంధము లేదని చెప్పేసి, ఆ తరువాత ఆడు చాలా గొప్పోడని చెప్పేసి ఆడి చేతికి ఓ కితాబిచ్చేసి, నా భాష నీకు అర్థమైందనుకుంటాను.
అర్థమైంది కానీ బాయ్యా, ఆ కితాబు ఆడి చేతికి వెళ్ళిపోయే కంటే మన ఊళ్ళో పౌర హక్కుల సంఘపోళ్ళు లేరు, వాళ్ళని ఉసిగొలిపి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఆ ఏదికి మీద ఎస్పీ గాని కూర్చోబెట్టి అదే సభకి నువ్వు స్వీప్ గట్టిగా వెళ్ళి జనం ముందు ఆడి మొఖాన ఆడి మూడు మొక్కలు పొగిడేవనుకో, ఆడి పొంగిపోవడం ఖాయం, జనంలో మనకు సింపతి పెరిగిపోవడం ఖాయం, మన పని అయిపోవడం ఖాయం. ఎట్ట ఉంది బాయా? అదేంటి బాయా బిగిసిపోయి మాట్లాడవు?
అలాగే చేసేసి.
ఇప్పుడు పూజ్యులు మంత్రివర్యులు దశకంఠరావు గారు superintendent of police Krishna Chaitanya గారికి సన్మానం చేస్తారు.
కృష్ణ చైతన్య జిందాబాద్, కృష్ణ చైతన్య జిందాబాద్, కృష్ణ చైతన్య జిందాబాద్. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి,
ఓయ్ ఓయ్, ఎవడ్రా నువ్వు?
పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి.
మీ ప్రియతమ మంత్రి గారు ఎస్పీ కృష్ణ చైతన్య గారి గురించి మాట్లాడతారు.
ఆరున్నర కోట్ల ప్రజాలోకంలో ఓటున్న నాలుగున్నర కోట్ల ప్రజలకు నా నమస్కారం. ప్రజలారా, ఈరోజు సుదినం. సుదినం అంటే మంచిదనం, మంచిదనం అంటే శుభదినం, శుభదినం అంటే ఇదన్నమాట. ఈరోజు మీ అందరికీ తెలుసు అదే అని. ఈరోజు సన్మానం ఎవరికి చేస్తున్నాను? నా పెళ్ళానికి చేసుకుంటున్నానా? నా చెల్లెలికి చేసుకుంటున్నానా? నా తమ్ముడికి చేసుకుంటున్నానా? నా బామర్దికి చేసుకుంటున్నానా? నా అక్కకి చేసుకుంటున్నానా? పోనీ మీకు చేస్తున్నానా? లేదా నేను చేసుకుంటున్నానా? ఎవరికి చేస్తున్నాను? ఒక పోలీస్ ఆఫీసర్కి. ఓ పోలీస్ ఆఫీసర్కి ఓ మినిట్ సన్మానం చేయటం మీరు ఎప్పుడైనా చూశారా? మా ప్రజాస్వామ్య ప్రభుత్వంలోనే సుత్తున్నారు. ఈ దేశంలో ఎక్కడ చూసినా అవినీతి కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది. నీతి నిజాయితీ ఎవడి పొట్టలో ఏలు పెట్టి పుడిసినా కనిపించటం లేదు. అలాంటప్పుడు ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. అతనే కృష్ణ చైతన్య.
అతను అమావాస్య చీకటిలో చంద్రుడిలాగా, కరెంటు పోయినప్పుడు కొవ్వొత్తిలాగా, వరదలొచ్చి ఊరంతా కొట్టుకుపోతున్నప్పుడు అరటి బొందలాగా అతను ఇంద్రుడు చంద్రుడు. ముఖ్యమంత్రి గారి మీద ప్రతిపక్షాలన్నీ కలిసి ఒక్కుమ్మడిగా వారిని ట్రాన్స్ఫర్ చేయించాలని ఒత్తిడి తీసుకొస్తే జరిగిందా? జరగల. కారణం, వారు వచ్చిన తరువాత ఊరంతా బాగుపడిపోయింది, తాగుబోతులంతా తగ్గిపోయారు. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు అర్ధరేత్రి పూట ఆడది ఒంటరిగా నడిసిపోయే రోజు కూడా వారే తీసుకొచ్చారు. అసలు ప్రభుత్వాన్ని నడిపేది మేము కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గెజెటెడ్ ఆఫీసర్లు. వాళ్ళంతా మన కృష్ణ చైతన్యలా ఉంటే నీతి నిజాయితీకి ఢోకాయే ఉండదు. అసలు కృష్ణ చైతన్య లాంటి వాడు రాష్ట్రంలో ఒక్కడుంటే రాష్ట్రం అంతా బాగుపడిపోతుంది, దేశంలో ఒక్కడుంటే దేశమంతా బాగుపడిపోతుంది, ప్రపంచంలో ఒక్కడుంటే ప్రపంచమంతా బాగుపడిపోతుంది. నాకే గాని పవర్స్ ఉంటే వారికి వయసు వచ్చినా సరే ఐపీగా ఐపీఎస్ ఆఫీసర్ లాంటి మన కృష్ణ చైతన్య ఎస్పీగా అదే ఊర్లో పర్మనెంట్గా ఉండాలని ఆర్డర్స్ వేసేవాడిని. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యములు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.